హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. హెల్దీ రెసిపీ, ఆలోచించి ఆలోచించి చేసిన రెసిపీ అన్నమాట. జొన్న పిండితో, ఒక కప్పు జొన్న పిండితో నలుగురికి బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఈజీగా చేసుకోవచ్చు. ముందు ప్రిపరేషన్ పెద్ద అవసరం లేదు, ఒక 10 నిమిషాలు సరిపోతుంది. దానికోసము ఇంకా చాలా ఆలోచించాను అనమాట. ప్రతిరోజు 2 పూట్ల టిఫిన్స్ అంటే కొంచెం అవస్థే కదండి. మీరెలా అనుకుంటున్నారు? నాకైతే ఒక్కొక్కసారి విసుగొస్తూ ఉంటుంది. అంటే రాత్రిపూట వారానికి ఒకసారి 2 సార్లు రైస్ పెట్టేసి ఏదైనా సాంబార్ కానీ ఏదైనా ఇంకా వేరే ఐటమ్ ఏదైనా చేస్తూ ఉంటాను, సింగిల్ రైస్ ఐటమ్స్ లాంటివి. మామూలుగా అయితే ఇంకా చపాతీలు ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఈ రోజు రెసిపీ కోసం ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను, పావు కప్పు బాంబే రవ్వను తీసుకున్నాను, రెండు కలుపుకోవాలి. ఆ తర్వాత అరకప్పు పెరుగు, గట్టి పెరుగును తీసుకున్నాను. పెరుగు లేకపోతే చిక్కటి మజ్జిగైనా వేసుకోవచ్చు, దానికి కొంచెం కొలత మారుతుందన్నమాట. ఒక కప్పే పెరుగు వేసుకోవాలి. మోడరేట్ పులుపుగా ఉంటే బాగుంటుంది, మరి పుల్లది వేయకండి. ఆ తర్వాత అరకప్పు నీళ్లు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బీట్ చేసినట్టుగా. మనం జొన్నపిండి వేస్తాం కాబట్టి జొన్నపిండి అంతగా ఉండలు కట్టదు, నీళ్లు వేస్తూనే మనకు బాగా కలిసిపోతుంది. రవ్వ కూడా వేసాం కదా. ఆ తర్వాత ఒక చిటికెడు సోడా, వంట సోడాని కలుపుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. వంట సోడా వేస్తే అప్పుడప్పుడు వేసుకోవచ్చు, రెగ్యులర్గా ఏమి వాడను. ఆ తర్వాత తగినంత ఉప్పు వేశాను. ఉప్పు వేస్తూనే మనము సోడా ఉప్పు అన్నీ కలిసేట్టుగా మరి కొంచెం నీళ్లు వేసేసి కలిపాను. ఆఖరణ మనము ఎంత కన్సిస్టెన్సీ కావాలో అప్పటి వరకు మనము వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉండాలి. మొదట ఒక అరకప్పు వేసాను కదా, మరి ఒక అరకప్పు అయితే పడుతుంది. అయితే కొంచెం కొంచెమే యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇలా చిక్కటి దోశ పిండిలాగా వచ్చింది కదా. ఇందులోకి ఇప్పుడేమి వేయకుండా కొంచెం ఒక 15 నిమిషాలు అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత నేను ఈరోజు వెజిటబుల్స్ను కొన్ని తీసుకున్నాను. సన్నగా కొంచెం మామూలుగా క్యూబ్స్ లాగా కట్ చేసి చాపర్లో వేస్తున్నాను. ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, ఆ తర్వాత కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్నాను. అయితే ఈ చాపర్లో మరీ పెద్ద పెద్ద ముక్కలు పడవు, కొంచెం చిన్న ముక్కలుగా కోసి వేసేసి మనం చాపర్లో కొట్టాము అంటే సన్నగా బాగా తురిమినట్టుగా మనకు చాపర్లో వస్తుందన్నమాట. నేను 2 సార్లుగా వేశాను. ఇంకా నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అనిపించింది. 3 సార్లకు వేసింటే ఇంకా బాగుండేది. కొంచెం నొక్కేటప్పుడు కష్టం అనిపించింది. ఎఫర్ట్ పెట్టాలన్నమాట. ఎఫర్ట్ పెట్టకుండా చాపర్లో వేయాలంటే కొంచెం కొంచెం వేసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ అందులో పిండిలో కలిపేశాను. ఆ తర్వాత క్యాబేజీ ఈజీగానే చాపర్లో మనం కొట్టేయచ్చు.
ఆ తర్వాత మిగిలిన కొంచెం క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసి సన్నగా చాపర్లో వేసారనమాట. లేకపోతే మనము సన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే సన్నగా కత్తిపీటతో తరగొచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుందని నేను ఒక్కసారి చాపర్లో వేశాను. చాలా హెల్దీ ఫుడ్ అండి. మనకు ఒక్క ఐటెం తిన్నా కూడా చాలా కడుపు నిండుతుంది. అంటే ఈరోజు నేను అట్ల పిండిలాగా వేస్తున్నాను అనమాట. ఒక అట్టు తిన్నా కూడా మధ్యాహ్నం దాకా ఆకలి కాదు, నలుగురికి తలా ఒకటి వస్తుంది అనమాట. దీన్ని రకరకాలుగా మనం వేసుకోవచ్చు. ఈరోజు ఉత్తప్పంలాగా మంచి అట్టులాగా వేస్తున్నాను. ఇంకా ఈ పిండిని రెడీగా ఉంచిన వేడి పెట్టిన పెన్నంలో వేసుకోవాలి. ఇలా గుంటగా ఉండే క్యాస్ట్ ఐరన్ పెన్నంలో వేస్తున్నాను. అయితే మొదటిసారి వేసేటప్పుడు ఒక 2 స్పూన్ల నూనె అయితే పడుతుంది. మరి నెక్స్ట్ వేసినప్పుడు అంత పట్టదు, కొంచెం తక్కువనే పడుతుంది. మొదటిసారి వేసినప్పుడు కొంచెం ఎక్కువగా వేసుకోండి. దాన్ని ఆ పెన్నం నిండా వేసుకోవాలి. ఏదైనా మనకు అప్పాల పెన్నం ఉంటే కూడా వేసుకోవచ్చు. కుల్లి పెన్నారం అంటారు అరవంలో, గుంత పొంగణాలు వాటిలో కూడా వేసుకోవచ్చు మనము. లేకపోతే దోశల్లాగా పోసుకోవాలి అంటే ఆ పెన్నంలో కూడా పోసుకోవచ్చు. కాస్త మందంగా వస్తాయి కదా, ఇన్ని కూరగాయలు వేసినందుకు మరీ పలుచగా రావు. చూడండి, బాగా సిమ్ములో కాల్చుకోవాలి. ఒకవైపు మూత పెట్టేసి సిమ్ములో బాగా గరగర గర గరగర వస్తుంది. చాలా బాగుంటుంది రెసిపీ. మరి తిప్పి అటువైపు కూడా కాల్చుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంది అని చెప్పారు. మరో మాట ఉండదండి, ఇంకా దీంట్లో ఏం తక్కువ ఉన్నాయి చెప్పండి, అంత బాగుంటుంది రెసిపీ. ఇలా నేను ఫ్యామిలీకి మొత్తము తలా ఒకటి చేసేసాను అనమాట. మనకు కాలడం కొంచెం మామూలు కంటే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఒకవైపు కాలడానికి కొంచెం టైం పడుతుంది, సిమ్లో పెడతాం కదా. రెండవ వైపు కాలడానికి అంత టైం అస్సలు పట్టదండి. జస్ట్ తిప్పేసి ఒక అర నిమిషం పెట్టి తీస్తే చాలు. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ఏమైనా చేస్తున్నట్లయితే కామెంట్ పెట్టండి. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.